నిన్న నైటే O G movie చూసినాం మామ. చూసిన తర్వాత చెప్పేది ఒకటే, మూవీ ఉంది ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో. pavankalyan గారిని అట్లా చూస్తుంటే ఆ యాక్షన్ సీన్స్కి బాబోయ్ గూస్ బంప్స్ వస్తున్నాయి. ప్రతి సీను గూస్ బంప్స్. ఎంట్రీ నుంచి ఫస్ట్ షార్ట్ అయితే చూసిన ఎంట్రీ అక్కడ నుంచి ఎండింగ్ దాకా లాస్ట్ ఫైట్ దాకా మెంటల్ మాస్ అంతే. థియేటర్లో చాలామంది సీట్లలో కూర్చోలేదంటే నమ్ము. ఇంకా నేను ఎస్పెషల్లీ నేల టికెట్కి పోతా, ఎందుకంటే పైసలు తక్కువనేం కాదు, పైసలు తక్కువ అయితే మనకి మంచిదే కదా. ఇంకోటి ఏంటంటే అక్కడ ఏంటంటే ఇలాంటి మూవీస్ చూస్తే ఏమైందంటే కింద ఉన్న ఆడియన్స్కి అక్కడున్న మాస్ ఆడియన్స్కి మాస్ అనిపించిందంటే అది ప్యూర్ మాస్ అని నేను ఫీల్ అవుతా. అంటే ఇది నా పర్సనల్ ఫీలింగ్, నేను ఫీల్ అవుతా. అక్కడ ఉన్నోడే థియేటర్లోని సీట్లో కూర్చోకుండా పైకి ఎగిరిండంటే నా దగ్గర అసలు వేరే. నేను వెళ్ళిన థియేటర్ కూడా మాస్ మాసియెస్ట్ థియేటర్, అది మస్తు ఉంది అసలు. ఎగ్జాక్ట్ క్రౌడ్తో కూర్చొని చూసిన pure goose bumps, pure goose bumps. Movie మాత్రం వేరే వేరే, మామూలు కాదు. విక్రమ్ చూసిన, గబ్బర్ సింగ్ చూసిన, అన్నీ చూస్తూ పెరిగిన. కానీ ఇదైతే ఉంది చూడు, మార్షల్ ఆర్ట్స్ని వాడిండు సుజీత్. అసలు మార్షల్ ఆర్ట్స్ అంటే గుర్తొచ్చింది యాక్చువల్లీ pavankalyanకి డై హార్ట్ ఫ్యాన్ అన్నోడు మాత్రం కన్ఫామ్గా తెలుస్తుంది pavankalyan ఏంది అసలు, pavankalyan అనేటోడు ఎందుకు tollywoodలో ఆ రేంజ్ ఇంపాక్ట్ ఇచ్చిండని. దాంట్లో మార్షల్ ఆర్ట్స్ అనేది తీసుకొచ్చిందే powerstar mainly. అంతకుముందు చేశారు, బట్ మెయిన్లీ బాగా ఫేమస్ అయింది ఎవరి వల్ల, powerstar వల్లే కదా. సో ఆ మార్షల్ ఆర్ట్స్ స్కిల్ని పట్టుకొని స్టోరీ రాసిండయ్యా సుజీత్. అబ్బా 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 అబ్బా, ఎవడు థియేటర్లో కూర్చోట్లేదంటే నమ్ము, నా మాట నమ్ము, మామూలు కాదు. మీరు కనుక ఇంకా చూడకపోతే కన్ఫామ్గా వెళ్ళిపోండి. ఇది ఫ్యాన్ బాయ్స్కే కాదు, ఎవరు చూసినా నచ్చుతుంది మూవీ. ఆ స్టాండర్డ్స్లో ఉంది నిజంగా. స్క్రీన్ ప్లే అయినా యాక్షన్ సీన్స్ అయినా ప్యూర్ గూస్ బంప్స్. మస్తు అనిపించింది అంటే మస్తు అనిపించింది లాస్ట్ దాకా. ఇంకా మెయిన్లీ థింగ్ ఏంటంటే అందరికీ తెలిసిపోయింది ఆల్రెడీ, ఇదేం పెద్ద కాదు, ఆల్రెడీ అందరికీ తెలుసు. sahoo కనెక్ట్ అయిపోయింది, చిన్న sahoo కనిపిస్తాడు అందరికీ, చిన్న sahoo. ఇంకా పెద్ద sahoo వచ్చి ఉంటే ఇంకేమయ్యేదో ఆలోచించండి మీరే. తెలిసిందిరే, అయినా సరిపోయింది. ఫుల్ మీల్స్ అది ఏం లేకపోయినా కూడా మూవీ హండ్రెడ్కి వెయ్యి పర్సెంట్ మన టికెట్ సాటిస్ఫై చేస్తుంది. pavankalyan ఫ్యాన్స్ చాలా ఆకలి మీద ఉన్నారు. I mean నేను కూడా అలాంటి హీరోకి కరెక్ట్ సినిమా పడాలరా పడాలరా పడాలరా. పక్క ఇండస్ట్రీ వాళ్ళు విక్రమ్ అంటూరు, అదంటూరు, ఇదంటూరు, ఈ కొడుకులు పడుతున్నాయి మనకెందుకు రావట్లేదురా, ఒక్క ఒక్కడు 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 కావాలనుకున్నా. వచ్చిండు సుజీత్ వచ్చిండు. అందరికీ taman అన్నారు కదా, ఏదో మనం జోక్గా అనుకున్నాం, విక్రమ్ కానీ ఖైదీ కానీ లియో కానీ ఇవన్నీ మూవీస్కి ఒక్కటే ఆన్సర్, అది మనం O G అండం. సర్లే అంటారులే ఆ రేంజ్లో ఉంటుందా సరే చూద్దాం అనుకుంటుండే. అయినా సరే సుజీత్ కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ అయ్యే ఉండే. నేను పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి ఇంకా మించిపోయింది మూవీ. పీక్స్ పీక్స్ అంటే పీక్స్. అంతా మస్తు ఉంది సినిమా, మంచి సినిమా, చాలా బాగుంది. బట్ నాకు ఒక చోట మాత్రం కొంచెం లో అనిపించింది. సెకండ్ హాఫ్లో ఏంటంటే అసలు విలన్ అనేటోడు ఎందుకుండో కూడా అర్థం కాదు తెలుసా. ఫస్ట్ హాఫ్లోనే powerstar range ఎక్కడికో ఉంటుంది అది.
అసలు వీడిని అనుకుంటే ఇట్లా ఇట్లా ఈజీగా చంపేస్తాడు, ఇప్పుడు ఎట్లా మేనేజ్ చేస్తారా ఎట్లా మేనేజ్ చేస్తారా అనుకునే ఒక పీరియడ్ ఉంటుంది. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అట్లా ఉంటుంది అనమాట. ఆ పీరియడ్ మాత్రం ఏంది ఇప్పుడు అయిపోయింది, విలన్ కూడా ఇవ్వడు లేడు, అసలు ఎట్లా ఎట్లా ఏం చేస్తాడు స్టోరీ అని నేను కొంచెం ఎగ్జైట్ చేసిన. బట్ ఆ తర్వాత వస్తాడు డేవిడ్ బాయ్ వస్తాడు. డేవిడ్ బాయ్ వచ్చిన తర్వాత మన og యూనివర్స్ చూస్తాడు. ఆహా ఆహా సూపర్ సూపర్. నేనైతే ఖచ్చితంగా పార్ట్ టూకి వెయిట్ చేసిన. అండ్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ కట్ అయ్యేటప్పుడు ఈ ఇది రియల్గా అనిపించింది నాకు. ఇది og పార్ట్ టూ అని పడతా చూసినారా, పడే ముందు ఫస్ట్ ఇట్లా షార్ట్ మూవ్ అవుతుంది అనమాట, రౌండ్ మూవ్ అవుతుంది. మూవ్ అయ్యేటప్పుడు pavankalyan ఉంటాడు, కానీ బ్యాక్ సైడ్ చూస్తే మాత్రం ఆ కట్అవుట్ కానీ ఆ హెయిర్ స్టైల్ కానీ మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, ఆ కట్అవుట్ కానీ ఆ హెయిర్ స్టైల్ కానీ అకిరానందన్ లెక్క ఉంటుంది. నాకు ఇది అది నాకు ఒక్కనికి అనిపించిందో లేదా మీరు చూస్తున్నారు కదా మీకు కూడా అనిపించిందో లేదో ఒకసారి అయితే కమెంట్ చేయండి. అది మాత్రం కొంచెం అనిపించింది నాకైతే. ఇంకా ఫైనల్ అనుకున్నదే మన tollywoodలో ఉన్న బిగ్గెస్ట్ ఫ్యాన్ బేసెస్ రెండు కలిసిపోయినాయి ఇప్పుడు. ఒకటి మన కల్ట్స్, ఇంకోటి మన రెబల్స్. ఇంకా సుజీత్ ఏం ప్లాన్ చేస్తుండో అర్థం కావట్లే కానీ బాబోయ్ ఏం లేదు, tollywoodలో ఉన్న బిగ్గెస్ట్ ఫ్యాన్ బేసెస్ రెండింటిని కలిపి దొబ్బిండు అంతే. ఇంకా og పార్ట్ టూ వస్తే తెలిసిందే కదా మెంటల్ బాస్, దానికోసం నేను చాలా వెయిట్ చేస్తున్నా, అది ఎప్పుడు వస్తుందో ఏంటో కానీ. ఆహా మొత్తానికైతే ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు ఆ వెయిటింగ్ అయిపోయినా సరే పర్ఫెక్ట్ ఫుల్ మీల్స్ బిర్యానీ తిన్నట్టుంది. Okay, I'm full happy. మీకు ఎట్లా అనిపించిందో మూవీ కమెంట్ చేయండి. అండ్ ఇది నా పర్సనల్ రివ్యూ, నా అంటే నాకు నచ్చింది నేను చెప్తున్నా. మూవీకి వెళ్ళాలనుకుంటే వెళ్ళాలి, లేదంటే లేదు. నాకు మూవీ నిజంగా నచ్చింది, చాలా బాగా నచ్చింది కాబట్టి నేను నచ్చిందని చెప్తున్నా. నేను నచ్చని మూవీస్ నచ్చలేదనే చెప్తా, ఓకేనా? సో మీరు కనుక మన ఛానల్ని మన రివ్యూస్ని ఫాలో అవ్వాలనుకుంటే మన సినిమా దమ్ముకైతే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా కుదిరితే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. Okay, bye.